తెలంగాణలో గొర్రెల పంపిణీ కుంభకోణం, హైదరాబాద్లోని 6 చోట్ల ఈడీ సోదాలు. ఏదైతే గతంలో గొర్రెల పంపిణీ జరిగిందో, గొర్రెల పంపిణీ కుంభకోణం కేసులో హైదరాబాద్లోని 6 చోట్ల ఈడీ సోదాలు చేపట్టింది. పశుసంవర్ధక శాఖ మాజీ డైరెక్టర్ రామచంద్ర నాయక్, ప్రధాన నిందితుడు మొయినుద్దీన్ పలువురి ఇళ్లలో అధికారులు తనిఖీ చేశారు. తొలుత ఈ కుంభకోణంపై ఏసీబీ కేసు నమోదు చేసింది. దీని ఆధారంగా ఈడీ మరో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. గొర్రెల పంపిణీలో 700 కోట్ల అక్రమాలు జరిగినట్లు ఏసీబీ గుర్తించింది. 2015లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకాన్ని ప్రారంభించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది లబ్ధిదారులకు సుమారు 4,000 కోట్ల విలువైన గొర్రెలను పంపిణీ చేస్తున్నట్లు గణాంకాలు అయితే చెబుతున్నాయి. ఈ పథకంలో మొదటి నుంచి అధికారులు, దళారులు కుమ్మక్కై నిధులు స్వాహా చేసినట్లు ఏసీబీ దర్యాప్తులో వెల్లడైంది. కొంతమంది విక్రేతలకు డబ్బులు చెల్లించినట్లు రికార్డులు చూపించి ఆ నిధుల్ని ఆ ముఠా స్వాహా చేసింది. ఈ నిధుల్ని బినామీ ఖాతాలోకి మళ్లించి అంతా కలిసి వాటాలు పంచుకున్నట్లు వెల్లడైంది. ఈ కుంభకోణంలో కొందరు పెద్దల పాత్ర కూడా ఉన్నట్లు ఏసీబీ, ఈడీ కూడా అనుమానిస్తోందన్నమాట. ఈ విధంగా గొర్రెల పంపిణీ అనేది చాలా కుంభకోణంగా జరిగింది తెలంగాణలోని. ఈ పథకం వల్ల దాదాపు 700 కోట్లు అయితే పక్కదారి అయితే పట్టిందనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడైతే బయటికి లాగేందుకు అయితే చూస్తూ ఉన్నారు. సో ఇది మనకి ఈ పథకంలో బాగా గోల్మాల్ అయితే జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.